ట్రెండ్ లైన్స్ అనేవి ట్రేడింగ్లో ఒక మోస్ట్ పవర్ఫుల్ టూల్స్. అయితే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే చాలామంది ట్రేడర్స్ దీన్ని రాంగ్ వేలో యూజ్ చేస్తున్నారు. ట్రేడింగ్ ట్రెండ్ లైన్స్లో మోస్ట్ కన్ఫ్యూజింగ్ పార్ట్ ఏంటో తెలుసా? ప్రతి ఒక్క ట్రేడర్ దాన్ని డిఫరెంట్గా డ్రా చేస్తూ ఉంటారు. ఎగ్జాంపుల్ ఈ చార్ట్లోనే చూద్దాం. చూడండి, ఇక్కడ కొంతమంది ట్రేడర్స్ ఈ విక్స్ని కనెక్ట్ చేస్తూ ట్రెండ్ లైన్స్ అనేవి డ్రా చేస్తూ ఉంటారు. మరి కొంతమంది అయితే క్యాండిల్స్ యొక్క బాడీని కనెక్ట్ చేస్తూ ట్రెండ్ లైన్స్ అనేవి డ్రా చేస్తూ ఉంటారు. సో వీటిలో ఏది కరెక్ట్? ఒకవేళ మనకి ట్రెండ్ లైన్ కరెక్ట్గా ఎలా డ్రా చేయాలో తెలిసినా కూడా మన మైండ్లో నెక్స్ట్ బిగ్ క్వశ్చన్ ఏంటో తెలుసా? ట్రెండ్ లైన్స్ని యూజ్ చేసి ఎలా ట్రేడింగ్ చేయాలి అనేది. ప్రైస్ ఈ ట్రెండ్ లైన్ దగ్గరకు వచ్చేంత వరకు వెయిట్ చేసి ఇక్కడ బై చేసి ఇక్కడ నుంచి మార్కెట్ బౌన్స్ బ్యాక్ అవుతుందని చూడాలా, లేదా ప్రైస్ అనేది ఈ ట్రెండ్ లైన్ని బ్రేక్ చేసి మళ్ళీ వెనక్కి వెళ్ళి కిందకు వస్తుందని చూడాలా? ఇందులో నిజమేంటో తెలుసా? ఈ రెండు మెథడ్స్ నేను ట్రై చేశాను. కానీ నా ట్రేడింగ్ కెరియర్లో ట్రెండ్ లైన్ని ఎలా డ్రా చేయాలో ఒక బెస్ట్ మెథడ్ని కనుక్కున్నాను. అదే నాకు ఈరోజు ప్రాఫిట్స్ని తెచ్చిపెడుతుంది. సో ఈ వీడియోలో బెస్ట్ ట్రెండ్ లైన్ ట్రేడింగ్ స్ట్రాటజీని రివీల్ చేయబోతున్నాను. అండ్ అంతేకాకుండా యాక్చువల్గా ఇది మీ చార్ట్లో ఎలా డ్రా చేయాలి అనేది ఇన్డెప్త్గా ట్రేడింగ్ ట్రెండ్ లైన్స్ గురించి ఈరోజు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో ఫస్ట్ ట్రెండ్ లైన్ అంటే ఏంటి? ట్రెండ్ లైన్ అంటే చార్ట్లో రెండు లేదా మూడు స్వింగ్ పాయింట్లని కలుపుతూ స్ట్రైట్గా గీసేదే ట్రెండ్ లైన్. దీనికి ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. ఈ చార్ట్లో చూడండి, ప్రైస్ అనేది ఫ్లక్చువేట్ అవుతూ ఉంది, పైకి కిందకి పైకి కిందకి. సో ఈ మూమెంట్ని చూసిన తర్వాత మనకి ఎలా అర్థమవుతుంది అసలు మార్కెట్ ఎటు వెళ్తుందో అని? సింపుల్, మనం ఒక ట్రెండ్ లైన్ని గీద్దాం. స్వింగ్ లోస్ని కలుపుతూ ఒక ట్రెండ్ లైన్ అనేది డ్రా చేస్తే మనం చూడొచ్చు ఈ ట్రెండ్ లైన్ అనేది ఒక అప్వర్డ్ డైరెక్షన్లోకి వెళ్తుంది. దీనివల్ల మనకేం తెలుస్తుంది అంటే మార్కెట్లో ప్రస్తుతానికి ఫ్లక్చుయేషన్స్ ఉన్నా కానీ ఓవరాల్ ట్రెండ్ అనేది అప్ డైరెక్షన్లో ఉంది అని. ఇప్పుడు ఆపోజిట్ సినారియో గురించి చూద్దాం. ఇక్కడ మనకి ఈ చార్ట్లో చూడండి, మళ్ళీ ప్రైస్ అనేది పైకి కిందకి పైకి కిందకి ఫ్లక్చువేట్ అవుతూ ఉంది. కానీ ఎప్పుడైతే మనం స్వింగ్ హైస్ని కనెక్ట్ చేస్తూ ఒక ట్రెండ్ లైన్ అనేది డ్రా చేసామో అప్పుడే మనకు అర్థమైంది ట్రెండ్ లైన్ అనేది డౌన్వర్డ్ డైరెక్షన్లోకి చూపిస్తుంది అని. ప్రజెంట్ మార్కెట్లో ఫ్లక్చుయేషన్స్ ఉన్నా కానీ ఓవరాల్ మార్కెట్ ట్రెండ్ అనేది డౌన్ డైరెక్షన్లోకి ఉంది. అయితే మీకు ఇక్కడ ఒక క్వశ్చన్ రావచ్చు, ఓవరాల్ మార్కెట్ ఎటు వెళ్తుందో ఆల్రెడీ మనం చెప్పలేమా అని, ఎందుకు మనకి ట్రెండ్ లైన్స్ అవసరం అవుతాయి అని మీకు క్వశ్చన్ రావచ్చు. దానికి ఆన్సర్ సింపుల్. ట్రెండ్ లైన్స్ అనేవి మార్కెట్ ట్రెండ్ గురించి చెప్పడమే కాకుండా అవి ఇంకా చాలా నేర్పుతాయి. ఈ ట్రెండ్ లైన్స్ ట్రేడింగ్ సెటప్ని ఫైండ్ చేయడంలో హెల్ప్ చేస్తాయి. ఇవి లేకుండా మనం చార్ట్లో మార్కెట్ని చూసినప్పుడు మనకి ఏమీ అర్థం కాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ చార్ట్లో చూడండి, స్వింగ్ లోస్ని కలుపుతూ మనం ఒక ట్రెండ్ లైన్ని గీసాం. మీరు ఇక్కడ ఒకటి నోటీస్ చేస్తే ప్రైస్ అనేది ట్రెండ్ లైన్కి టచ్ అయిన ప్రతిసారి బౌన్స్ బ్యాక్ అవుతూ ఉంది. దీంతో మనకి ఏమర్థమైంది అంటే మళ్ళీ ప్రైస్ అనేది ఈ ట్రెండ్ లైన్కి టచ్ చేసినప్పుడు మార్కెట్ అనేది పైకి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి అని. సో మనకి ఇక్కడ ఒక పాసిబుల్ ట్రేడ్ ఏమవుతుంది అంటే ఒక బై ట్రేడ్ తీసుకోవచ్చు. ట్రెండ్ లైన్స్ ఎందుకు అవసరమో సెకండ్ రీజన్ చెప్తా చూడండి. ప్రైస్ అనేది ట్రెండ్ లైన్ని బ్రేక్ చేసింది అనుకోండి, అప్పుడు మార్కెట్లో ట్రెండ్ మారటానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ చార్ట్లో చూడండి, మనం ఈ స్వింగ్ హైస్ని కలుపుతూ ఒక ట్రెండ్ లైన్ని గీసాం. దీంతో మనకి క్లియర్గా తెలుస్తుంది మార్కెట్ డౌన్ ట్రెండ్లో ఉంది అని. కానీ ఇక్కడ చూడండి, ప్రైస్ అనేది ఈ ట్రెండ్ లైన్ని బ్రేక్ చేసి పైకి వెళ్తుంది. బ్రేక్ చేసిన వెంటనే చూడండి, మార్కెట్ అనేది డౌన్ ట్రెండ్ నుంచి అప్ ట్రెండ్లోకి మారిపోయింది. ఈ విషయం కనుక మనకి తెలిస్తే నెక్స్ట్ టైం ట్రెండ్ లైన్ని బ్రేక్ చేసిన తర్వాత ఇక్కడ ఒక బై ట్రేడ్ తీసుకునే అవకాశం మనకు దొరుకుతుంది. కానీ ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను మీకు ఇక్కడ చెప్పే ఎగ్జాంపుల్స్ అన్నీ ఒక ఐడియల్ సినారియోసే. రియల్ టైం ట్రేడింగ్లో ఈ ట్రెండ్ లైన్ని బ్రేక్ చేసింది కదా అని మనం గుడ్డిగా ట్రేడ్ని తీసుకోలేం. ఎందుకంటే మనం వేరే అదర్ కాన్సెప్ట్స్ని కూడా యాడ్ చేయాల్సి ఉంటుంది. వాటిలో ఒకటి ప్రైస్ యాక్షన్. దీని గురించి మనం తర్వాత ఈ వీడియోలోనే చెప్పుకుందాం. సో ఇప్పుడు మనం ట్రెండ్ లైన్స్తో ట్రేడింగ్ ఎలా చేయాలో తెలుసుకునే ముందు అసలు యాక్చువల్గా ట్రెండ్ లైన్ అనేది ఎలా డ్రా చేయాలో తెలుసుకుందాం. ఎందుకంటే మనం దీన్ని కనుక రాంగ్ వేలో డ్రా చేస్తే మొత్తం స్ట్రాటజీ వేస్ట్ అయిపోతుంది. సో నేను ట్రెండ్ లైన్స్ ఎలా డ్రా చేస్తాను? ట్రెండ్ లైన్ని డ్రా చేయాలంటే ముందు స్వింగ్ పాయింట్స్ని ఐడెంటిఫై చేయాలి. స్వింగ్ పాయింట్ అంటే ప్రైస్ అనేది ఒక సర్టెన్ లెవెల్కి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి మళ్ళీ రివర్స్ అవుతుంది. ఆ రివర్స్ ఎక్కడి నుంచి అయిందో ఆ పాయింట్ని స్వింగ్ పాయింట్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ప్రైస్ అనేది కిందకు వచ్చింది, ఇక్కడ నుంచి మళ్ళీ పైకి వెళ్ళింది. సో ఇప్పుడు దీన్ని స్వింగ్ లో అని అంటారు. ఇప్పుడు మనం ఇలాంటి స్వింగ్ పాయింట్స్ని ఈ చార్ట్లో ఎన్ని వీలైతే అన్ని ఫైండ్ చేయాలి. ఇక్కడ చూడండి, మనకి మల్టిపుల్ స్వింగ్ లోస్ కనిపిస్తున్నాయి. అయితే మనం ఇక్కడ మేజర్ స్వింగ్ పాయింట్స్ని మాత్రమే మార్క్ చేయాలి. సో మనం ట్రెండ్ లైన్ని డ్రా చేయాలంటే మినిమం రెండు మేజర్ స్వింగ్ పాయింట్స్ కావాలి. కానీ ఈ కేసులో మాత్రం మనకి రెండు కంటే ఎక్కువే ఉన్నాయి. సో ఒకసారి స్వింగ్ పాయింట్స్ ఐడెంటిఫై అయిన తర్వాత ఒక స్ట్రైట్ లైన్ని డ్రా చేయండి. ఇదే మన ట్రెండ్ లైన్. అయితే ఇక్కడ అందరికి ఒక కామన్ డౌట్ వస్తుంది, ట్రెండ్ లైన్ అనేది విక్స్ని టచ్ చేస్తూ డ్రా చేయాలా లేదా బాడీస్ని టచ్ చేస్తూ డ్రా చేయాలా అనేది. దీనికి ఆన్సర్ ఏది ఎక్కువ సార్లు టచ్ అవుతుందో దాన్ని కన్సిడర్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ చార్ట్లో చూడండి, మనం విక్స్ని కన్సిడర్ చేసి ఒక ట్రెండ్ లైన్ని గీసాం. అలా చేస్తే త్రీ పాయింట్స్ దగ్గరే ట్రెండ్ లైన్ని టచ్ చేసింది. అలాగే మనం బాడీస్ని కన్సిడర్ చేసి ట్రెండ్ లైన్ని గీసాం. అలాంటప్పుడు మనకి ఫైవ్ టచ్ పాయింట్స్ వచ్చాయి. సో మనం ఏవి ఎక్కువ సార్లు ట్రెండ్ లైన్ని టచ్ చేస్తున్నాయో వాటినే మనం కన్సిడర్ చేయాలి. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ మైండ్లో ఉంచుకోండి, ట్రెండ్ లైన్స్ని మనం ఒక ఏరియా లాగా లేదా జోన్ లాగా ట్రీట్ చేయాలి, అంతేగాని ఇవి ఫిక్స్డ్ లైన్స్ లాగా మనం అనుకోవద్దు. సో మనం ట్రెండ్ లైన్ని డ్రా చేసేటప్పుడు టచ్ పాయింట్స్ ఎక్కువగా ఉన్న చోట డ్రా చేయాలి. టచ్ పాయింట్స్ పైన డ్రా చేసినా లేదా ఇలా డ్రా చేసినా పెద్ద తేడా ఏం ఉండదు. ట్రెండ్ లైన్ అనేది ఆ పాయింట్స్ దగ్గర ఉంటే ఇది ఒక వ్యాలిడ్ ట్రెండ్ లైన్ లాగా అనుకోవచ్చు. సో దీని గురించి ఎక్కువగా ఆలోచించొద్దు. మనం పైన కనుక ఈ ప్రైస్ యాక్షన్ని చూస్తే మనకి మల్టిపుల్ స్వింగ్ హైస్ కనిపిస్తాయి.
సో దీనికి కూడా ఒక ట్రెండ్ లైన్ని డ్రా చేద్దాం. చూడండి, ఇక్కడ చాలా క్యాండిల్స్ లైన్కి బయటే ఉన్నాయి. సో ఇది రాంగ్ వే. మనం కనుక ట్రెండ్ లైన్ని ఇలా డ్రా చేస్తే చూడండి, ఇక్కడ త్రీ టచ్ పాయింట్స్ వచ్చాయి. నేనైతే ట్రెండ్ లైన్స్ని ఇలానే డ్రా చేస్తాను. దీన్ని అర్థం చేసుకోవడానికి ఇంకొక ఎగ్జాంపుల్ని చూద్దాం. ముందు మనం మేజర్ స్వింగ్ పాయింట్స్ని ఫైండ్ అవుట్ చేయాలి. ఇక్కడ మనం మల్టిపుల్ స్వింగ్ పాయింట్స్ని గమనించవచ్చు. మన దగ్గర మల్టిపుల్ స్వింగ్ హైస్ ఉన్నాయి, మల్టిపుల్ స్వింగ్ లోస్ ఉన్నాయి. నెక్స్ట్ వీటిని కనెక్ట్ చేస్తూ ట్రెండ్ లైన్స్ని గీద్దాం. సో ఇదే మన ట్రెండ్ లైన్ అవుతుంది. ఇప్పుడు మనం నేర్చుకున్నది ఒకసారి రీక్యాప్ కనుక చేసుకుంటే ట్రెండ్ లైన్స్ని డ్రా చేయడానికి కీ ఏంటి? నెంబర్ వన్, మేజర్ స్వింగ్ పాయింట్స్ని ఐడెంటిఫై చేయాలి. నెంబర్ టూ, ఐడెంటిఫై చేసిన స్వింగ్ పాయింట్స్ని కలుపుతూ మల్టిపుల్ టచెస్ వచ్చే విధంగా ట్రెండ్ లైన్ని డ్రా చేయాలి. ఓకేనా? ఇది నాకు రావట్లేదే అని మీరేం వరీ కావద్దు. ఫస్ట్ టైం ఎవరికైనా రాదు, కానీ ప్రాక్టీస్ చేస్తే మాత్రం తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి వస్తుంది. ట్రేడింగ్లో ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత ప్రాఫిట్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే, మీకు ఇప్పుడు ట్రెండ్ లైన్స్ని ఎలా డ్రా చేయాలో తెలిసింది. ఇప్పుడు నేను నా high win rate trend line స్ట్రాటజీని రివీల్ చేయబోతున్నాను. సో ఇది ఎలా పనిచేస్తుందంటే, మేము ట్రెండ్ లైన్స్ని ఒక కీ లెవెల్ లాగా ట్రీట్ చేస్తాం. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ చార్ట్లో ఆల్రెడీ ట్రెండ్ లైన్ గీసుంది. ఇక్కడ మనం గమనిస్తే ప్రైస్ అనేది ట్రెండ్ లైన్కి తాకి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవుతుంది. సో దీని ప్రకారం మార్కెట్ మళ్ళీ ఈ ట్రెండ్ లైన్ని తాకి పైకి వెళ్తుందని ఎక్స్పెక్ట్ చేస్తాం. అయితే మార్కెట్ ఈ ట్రెండ్ లైన్ ని తాకి మళ్ళీ పైకి వెళ్తుందని కన్ఫర్మ్ గా చెప్పలేము. ప్రతిసారి పైకి వెళ్ళదు. ఈ ప్యాటర్న్ అన్నిసార్లు పనిచేయదు. ఇక్కడ ఈ ఎగ్జాంపుల్లో చూడండి, ఇక్కడ ప్రైస్ అనేది ఈ ట్రెండ్ లైన్ ని తాకి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయింది. ఇప్పుడు ఇక్కడ కూడా ప్రైస్ ట్రెండ్ లైన్ ని టచ్ చేసింది. దీని ప్రకారం మార్కెట్ మళ్ళీ పైకి వెళ్తుంది అనుకుంటాం. ప్రతిసారి అలా జరగదు. ఇది ట్రెండ్ లైన్ ని బ్రేక్ చేసి కొన్నిసార్లు కిందకు వెళ్తుంది. ఇక్కడ మనం బ్లైండ్ గా ఇక్కడ నుంచి మార్కెట్ ఇంకా పైకి వెళ్తుందిలే అని బై చేసుకుంటే లాస్ అవుతాం. అందుకే మనకి ఒక బెటర్ అప్రోచ్ కావాలి. సో ఇప్పుడు నేను చెప్పబోయే స్ట్రాటజీ నాకు మంచి ప్రాఫిట్స్ ని తెచ్చిపెట్టింది. ఫస్ట్ మీరు ఒక వ్యాలిడ్ ట్రెండ్ లైన్ సెటప్ ని ఫైండ్ చేయాలి. ఈ చార్ట్ లో చూడండి, ప్రైస్ అనేది అప్ ట్రెండ్ లో ఉంది. అంతేకాకుండా స్వింగ్ లోస్ కూడా మనకున్నాయి. సో మనం సింపుల్ గా ఒక ట్రెండ్ లైన్ ని గీద్దాం. మార్కెట్ అప్ ట్రెండ్ లో ఉంది కదా అని ప్రైస్ మళ్ళీ ఈ ట్రెండ్ లైన్ ని టచ్ చేసి పైకి వెళ్తుందిలే అనుకుంటాం, అంతే కదా? అవును, మనం చేయగలిగింది ఏం లేదు, ఈ ట్రెండ్ లైన్ ని డ్రా చేయటమే. దానితో పాటే నెక్స్ట్ నేను ఒక ఇండికేటర్ ని యూజ్ చేస్తాను. దాని పేరు స్టోకాస్టిక్. దీన్ని అప్లై చేయడానికి మీ చార్ట్లో ఇండికేటర్ సెక్షన్లోకి వెళ్ళండి. ట్రేడింగ్ వ్యూలో ఇక్కడ సెర్చ్ బార్లో స్టోకాస్టిక్ అని సెర్చ్ చేయండి. సెకండ్లో ఉన్నదాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఒకసారి ఇది మన చార్ట్ మీద కనిపించిన తర్వాత దీనిలో కొన్ని సెట్టింగ్స్ చేయాలి, నేను పర్సనల్గా యూజ్ చేసేవి. సో ఇక్కడ ఈ సెట్టింగ్స్ ఆప్షన్ మీద క్లిక్ చేసి ఇక్కడ ఉన్న ఈ వాల్యూస్ని కాపీ చేసుకోండి. ఈ వాల్యూస్ ఇండికేటర్ని బెటర్ సిగ్నల్స్ ఇవ్వడానికి హెల్ప్ చేస్తాయి. ఓకే, మన ఇండికేటర్ సెట్ అయిపోయింది. సో ఇప్పుడు మనం ఎంట్రీ సిగ్నల్స్ కోసం వెయిట్ చేయాలి. ఇక్కడ ఏం చేద్దాం అంటే ప్రైస్ అనేది ఈ ట్రెండ్ లైన్ దగ్గరికి వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం.
అండ్ అంతేకాకుండా డబుల్ కన్ఫర్మేషన్ కోసం ఈ blue stochastic line over sold line ని క్రాస్ చేస్తుందా లేదని చూద్దాం. ఆ ఓవర్ సోల్డ్ లైన్ ఇదే. సో చూద్దాం. బట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను ఇంతకు ముందు చెప్పినట్లు ట్రెండ్ లైన్స్ ని జోన్స్ లాగా మాత్రమే చూడాలి, ఒక ఫిక్స్డ్ లైన్ లాగా చూడొద్దు. అంటే క్యాండిల్స్ అనేవి ఈ ట్రెండ్ లైన్ కి పర్ఫెక్ట్ గా టచ్ అవ్వాల్సిన పని లేదు, ఈ ట్రెండ్ లైన్ జోన్ దగ్గరకు వచ్చినా చాలు. సో కింద చూడండి, స్టోకాస్టిక్ ఇండికేటర్ ఓవర్ సోల్డ్ అని క్రాస్ అయింది. పైన మన ట్రెండ్ లైన్ కి క్యాండిల్స్ అనేవి టచ్ అయ్యాయి. సో మనకి ఈ సెటప్ ఒక వ్యాలిడ్ సెటప్. మనం ట్రేడ్ తీసుకోవడానికి ఇంకా కన్ఫర్మేషన్ కావాలనుకుంటే ఈ స్టోకాస్టిక్ లెవెల్స్ మళ్ళా ఓవర్ సోల్డ్ లెవెల్స్ లోపలికి వచ్చేంత వరకు వెయిట్ చేయండి. సో ఇదంతా మళ్ళీ ఒకసారి రీక్యాప్ చేసుకుందాం. ఫస్ట్ ప్రైస్ అనేది ట్రెండ్ లైన్ కి టచ్ అవ్వాలి. రెండు, స్టోకాస్టిక్ లెవెల్స్ అనేవి ఓవర్ సోల్డ్ లెవెల్స్ ని క్రాస్ చేయాలి. మూడు, క్రాస్ చేసిన స్టోకాస్టిక్ లెవెల్స్ మళ్ళీ లోపలికి రావాలి. ఈ మూడు సిగ్నల్స్ మనకి కన్ఫర్మ్ అయిన తర్వాతే మనం ట్రేడ్ ని తీసుకోవాలి. మన రిస్క్ మేనేజ్మెంట్ కోసం మన స్టాప్ లాస్ అనేది చిన్నగా ఈ ఏరియా కిందే పెడదాం. మరి ఇంకా ప్రాఫిట్ అనేది మన స్టాప్ లాస్ కంటే రెండింతలు పెట్టండి. సో ఒకసారి చార్ట్ని ప్లే చేస్తే చూడండి, మన టార్గెట్ హిట్ అయింది. సో ఈ స్ట్రాటజీకి కీ ఏంటంటే ఎక్స్ట్రా కన్ఫర్మేషన్ కోసం స్టోకాస్టిక్స్ని యూజ్ చేయడమే. సో ఈ ఇండికేటర్తో మనం బ్లైండ్గా ట్రెండ్ లైన్ని తాకింది కదా అని ట్రేడ్ తీసుకునే పని ఉండదు. ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. ఈ చార్ట్లో చూడండి, మనం ఆల్రెడీ స్టోకాస్టిక్ ఇండికేటర్ని అప్లై చేసాం, కస్టమ్ సెట్టింగ్స్ని కూడా సెట్ చేసుకున్నాం. సో ఇప్పుడు మనం స్వింగ్ హైస్ని పట్టుకుని ఒక ట్రెండ్ లైన్ని డ్రా చేద్దాం. డ్రా చేసిన వెంటనే ఇది ఒక డౌన్ ట్రెండ్ అని మనకు అర్థమైంది. సో ఇప్పుడు మనం ప్రైస్ మళ్ళీ ఈ ట్రెండ్ లైన్ని మళ్ళీ ఎప్పుడు టచ్ చేస్తుందా అని వెయిట్ చేయాలి. మార్కెట్ పైకి వెళ్ళి మన ట్రెండ్ లైన్ని టచ్ చేయాలి, అందుకే మనం పైన డ్రా చేసాం. కింద మనకి ట్రెండ్ లైన్ అవసరం ఉండదు. చూడండి, స్టోకాస్టిక్ అనేది ఓవర్ బాట్ లెవెల్ని క్రాస్ చేసింది. ఈ ఎగ్జాంపుల్లో దీన్ని గమనించారా? ప్రైస్ అనేది పర్ఫెక్ట్ గా ట్రెండ్ లైన్ ని టచ్ చేయాలి. అంతేకాకుండా స్లైట్ గా ట్రెండ్ లైన్ ని బ్రేక్ కూడా చేసింది. అయినా కానీ ఇది ఒక వ్యాలిడ్ సెటప్ అని అనుకోవాలి, ఎందుకంటే ఇది ఇంకా ఈ ట్రెండ్ లైన్ జోన్ లోనే ఉంది. ఈ సెటప్ యొక్క ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్ చూడండి, ఇక్కడ ఈ ట్రెండ్ లైన్ ని టచ్ చేసిన ఏరియా చూడండి, ఈ సపోర్ట్ లెవెల్ కిందే క్లోజ్ అయింది. దీన్నే కాన్ఫ్లుయెన్స్ అంటారు. అంటే ఇక్కడ ఒకదాని సపోర్ట్ లెవెల్ రెండో దానికి రెసిస్టెన్స్ లాగా పనిచేసింది. అండ్ అంతేకాకుండా ఇక్కడ నుంచి మార్కెట్ బౌన్స్ బ్యాక్ అవడానికి హైయర్ ఛాన్సెస్ ఉన్నాయి, ఎందుకంటే ఇక్కడ రెండు కీ లెవెల్స్ ఉన్నాయి. అయినా కానీ డబుల్ కన్ఫర్మేషన్ కోసం ఈ స్టోకాస్టిక్ లెవెల్ మళ్ళీ ఆ ఓవర్ బాట్ లైన్ కిందకి అంటే లోపలికి వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఒకసారి లోపలికి వచ్చిన తర్వాత మనం షార్ట్ పొజిషన్ ని తీసుకొని స్టాప్ లాస్ అనేది స్వింగ్ హై పైన పెట్టి టార్గెట్ అనేది స్టాప్ లాస్ కి రెండింతలు పెట్టాలి. సో మనం ఒకసారి చార్ట్ ని ప్లే చేస్తే చూడండి ఎంత పర్ఫెక్ట్ గా మన టార్గెట్ ని హిట్ చేసిందో. అయితే నేను యూజ్ చేసే ఇంకొక ట్రెండ్ లైన్ స్ట్రాటజీ కూడా ఉంది, అది కూడా చెప్తాను. ఈ డౌన్ ట్రెండ్ లో మనం ఒక ట్రెండ్ లైన్ ని గీద్దాం. నార్మల్ గా ప్రైస్ అనేది ఈ ట్రెండ్ లైన్ ని బ్రేక్ చేస్తే ఇంకా ట్రెండ్ మారి అప్ ట్రెండ్ లోకి వెళ్తుంది అని అర్థం. అయితే ఈ ట్రెండ్ లైన్ ని బ్రేక్ చేసింది కదా అని బ్లైండ్ గా మనం పొజిషన్స్ తీసుకోకూడదు, ఎందుకంటే కొన్నిసార్లు మార్కెట్ ఫాల్స్ బ్రేక్అవుట్స్ని కూడా ఇస్తుంది. ఎప్పుడైతే మార్కెట్ ట్రెండ్ లైన్ని బ్రేక్ చేసి పైకి వెళ్తుందో అప్పుడు ట్రెండ్ చేంజ్ అయిందిలే అనుకుంటాం. కానీ మళ్ళీ అది రివర్స్ అయ్యి డౌన్ ట్రెండ్లోకి వస్తుంది. మనం కనుక అక్కడ ఫేక్ బ్రేక్అవుట్ని నమ్ముకొని పొజిషన్ తీసుకున్నట్లయితే మనకి లాస్ వస్తుంది. సో ఈ ఫాల్స్ బ్రేక్అవుట్స్ని మనం ఎలా ఫైండ్ చేయాలి? దీనికోసం ఒక స్ట్రాటజీ ఉంది. ముందు మనం ఒక ఎగ్జిస్టింగ్ ట్రెండ్ లైన్ని ఫైండ్ చేయాలి. ఈ చార్ట్లో చూస్తే ఇది ఒక డౌన్ ట్రెండ్. ఈ స్వింగ్ హైస్ని కనెక్ట్ చేస్తూ మనం ఒక ట్రెండ్ లైన్ని గీద్దాం. నెక్స్ట్ మనం ప్రైస్ అనేది ట్రెండ్ లైన్ని బ్రేక్అవుట్ చేసేంత వరకు వెయిట్ చేయాలి. సో ఇప్పుడు ఇది రియల్ బ్రేక్అవుటా ఫాల్స్ బ్రేక్అవుటా అని తెలుసుకోవాలనుకుంటే ముందు మనం ఈ డౌన్ ట్రెండ్ కిందకు వచ్చే కొద్దీ వీక్ అవుతుందా లేదా అని చూడాలి. ఇది ఎలా చూడాలంటే మార్కెట్ స్ట్రక్చర్ ని అనలైజ్ చేయాలి. ఇక్కడ చూడండి, మార్కెట్ ఒక లో ఏర్పరిచింది, మళ్ళీ ఆ లోని బ్రేక్ చేసింది. దాన్నే ఇప్పుడు లోవర్ లో అంటారు. మళ్ళీ చూడండి, ప్రైస్ అనేది ప్రీవియస్ లోని బ్రేక్ చేసింది, బ్రేక్ చేసి ఒక కొత్త లోవర్ లో ఏర్పరిచింది. మళ్ళీ ఇంకొకసారి లోవర్ లోని బ్రేక్ చేసి ఇంకొక కొత్త లోవర్ లో ఏర్పరిచింది. అంటే మార్కెట్ అనేది కొత్త లోవర్ లోస్ ని ఏర్పరచుకుంటూ కిందకు వస్తుంది. అంటే ఈ డౌన్ ట్రెండ్ ఇంకా స్ట్రాంగ్ ట్రెండ్ అనే అర్థం. కానీ ఇక్కడ చూడండి, ఈ ట్రెండ్ లైన్ ని బ్రేక్అవుట్ చేయకముందు మార్కెట్ అనేది ఇంకొక కొత్త లోవర్ లో ఏర్పరచలేకపోయింది. అంతేకాకుండా ఒక హయ్యర్లో కూడా వచ్చింది. అంటే దీని అర్థం ఈ డౌన్ ట్రెండ్ స్ట్రక్చర్ వీక్ గా మారుతుంది అని. ట్రెండ్ లైన్ ని బ్రేక్ చేయడానికి ఇంకొక కీ కన్ఫర్మేషన్ ఏంటో తెలుసా? ఒక ఫుల్ క్యాండిల్ ట్రెండ్ లైన్ కి పైన ఏర్పడాలి. ఎందుకంటే మనం ట్రెండ్ లైన్స్ ని జోన్స్ లాగా పరిగణిస్తాం కదా, అందుకే ఈ జోన్ కి బయట ఒక స్ట్రాంగ్ క్యాండిల్ ఏర్పడాలి. యాక్చువల్ గా మార్కెట్ అనేది ట్రెండ్ లైన్ ని బ్రేక్ చేసింది అని అర్థం చేసుకోవడానికి. ట్రెండ్ లైన్ ని బ్రేక్ చేసింది అంటే మనం హైయర్ లోస్ ని ఫైండ్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ ఎగ్జాంపుల్లో మనం ఇంతకు ముందు చాలా హైయర్ లోస్ ని చూసాం, కానీ అవి ట్రెండ్ లైన్ ని బ్రేక్ చేయలే. అందుకే అవి మనం ట్రేడ్ తీసుకోవడానికి వ్యాలిడ్ ఎంట్రీ పాయింట్స్ కాదు. సో ఇప్పుడు మనం ఒకసారి రీక్యాప్ చేసుకుంటే ఫస్ట్ ట్రెండ్ మూవ్మెంట్ వీక్ అవుతుందా లేదా అని చూడాలి. ఈ కేసులో ప్రైస్ అనేది లోవర్ లో స్ట్రక్చర్ నుంచి హైయర్లో స్ట్రక్చర్ కి మారిపోయింది. నెక్స్ట్ ప్రైస్ అనేది ట్రెండ్ లైన్ ని బ్రేక్ చేసి ఒక ఫుల్ క్యాండిల్ ఏర్పడేంత వరకు వెయిట్ చేయాలి. ఈ సిగ్నల్స్ అన్ని మనకి కన్ఫర్మ్ అయిన తర్వాత మనం బై ట్రేడ్ తీసుకోవచ్చు. స్టాప్ లాస్ అనేది ఈ ట్రెండ్ లైన్ ని బ్రేక్ చేసిన క్యాండిల్ కింద పెట్టండి. టేక్ ప్రాఫిట్ స్టాప్ లాస్ కంటే టూ టైమ్స్ ఎక్కువ పెట్టండి. చూడండి, ప్రైస్ అనేది టార్గెట్ ని హిట్ చేసి ప్రాఫిట్స్ ని ఇచ్చింది. సో చివరిగా ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. ఫస్ట్ మనం ఒక ట్రెండ్ లైన్ ని డ్రా చేయాలి. ఇది ఒక అప్ ట్రెండ్, అంటే మనం ట్రెండ్ చేంజ్ అయ్యి డౌన్ ట్రెండ్ కోసం చూస్తూ ఉంటాం. నెక్స్ట్ మనం మూమెంటం లాస్ ని ఐడెంటిఫై చేయాలి. ఆల్రెడీ ఉన్న ట్రెండ్ వీక్ అవుతుందా లేదా అని చూడాలి. ఇక్కడ మనం చూసుకుంటే ప్రైస్ అనేది హైయర్ హైస్ ఏర్పరచుకుంటూ వెళ్ళి లాస్ట్ లో లోవర్ హై ఏర్పరిచింది. అంటే ఈ అప్ ట్రెండ్ వీక్ అవుతుందని ఒక సిగ్నల్ ఇచ్చింది. సో తర్వాత మనం ఈ ట్రెండ్ లైన్ ని క్యాండిల్ బ్రేక్ చేసేంత వరకు వెయిట్ చేయాలి. ఇక్కడ బ్రేక్ చేసి ట్రెండ్ లైన్ కిందే క్లోజ్ అయింది కాబట్టి ఇక్కడ మనం ఒక షార్ట్ ట్రేడ్ ని తీసుకోవచ్చు, అంటే సెల్ ట్రేడ్ ని తీసుకోవచ్చు. ఇక్కడ స్టాప్ లాస్ ట్రెండ్ లైన్ కి కొంచెం పైన పెట్టి టేక్ ప్రాఫిట్ అనేది స్టాప్ లాస్ కంటే టూ టైమ్స్ పెట్టండి. సో చూడండి, ప్రైస్ అనేది కిందకు వచ్చింది, మన టార్గెట్ ని హిట్ చేసింది. సో గైస్, ఇప్పటి వరకు ఈ వీడియో మీరు చూశారు అంటే మీరు ట్రేడింగ్ నేర్చుకోవాలనుకున్న సీరియస్ పీపుల్లో మీరు ఒకరు అని అర్థం. సో ఈ వీడియోతో మీకు ఏమైనా వాల్యూ దొరికింది, మేము నేర్చుకున్నాం అని అనుకుంటే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కింద కమెంట్స్లో మీరు ఈ ట్రెండ్ లైన్ స్ట్రాటజీని యూస్ చేస్తున్నారా లేదా అని చెప్పండి. అండ్ అంతేకాకుండా మరిన్ని ఇలాంటి ట్రేడింగ్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.